Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ మహిళలకు వయసు అనేది నిర్ధారించడం జరిగింది, కొన్ని అర్హతలను తీసుకొచ్చారు. మరి ఇంటింటి సర్వే కూడా ప్రారంభిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. ఇప్పుడు అన్ని పథకాలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారులను ఇళ్ల వద్దకే పంపించి వివరాలనేటివి నమోదు చేయిస్తూ ఉన్నారు. మరి ఎక్కడా కూడా తప్పు జరగకూడదు, ప్రతి పేద మహిళకు కూడా మనకి యొక్క పథకాలు రావాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లకు కానీ పెన్షన్లకు కానీ మిగిలినటువంటి వాటన్నిటికీ కూడా సర్వే అయితే చేస్తూ ఉన్నారు. ఇళ్ల సర్వే అనేది, ఇంటింటి సర్వే అనేది చేస్తూ ఉన్నారు. మరి cm revanth reddy గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ప్రతి నెల కూడా ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు కసరత్తులు అయితే మొదలు పెట్టబోతోంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా, మహిళలందరికీ కూడా cm revanth reddy గారు ఏం చెప్పారు, మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు, మరి ఇంటింటి సర్వేకి వచ్చినప్పుడు ఏ ప్రశ్నలు అడుగుతారు, మరి ఏ ఏ ప్రూఫ్స్ మనం అక్కడ చూపించాల్సి ఉంటుంది అనే విషయాలన్నీ కూడా చెప్తాను. అలాగే సర్వే అనేది ఎప్పుడు మొదలు పెడతారనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ పథకం, వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. మీరు ఇలా రెడీగా ఉంటే మీకు ఇంటింటి సర్వేలో మీరు ఏం చేయాలి ఏంటనేది కూడా నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే ఎవరైనా సరే మీరు నాలాంటి వికలాంగులకు సహాయం చేయాలి, నాలాంటి వాడికి సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి తప్పకుండా మీరు ఈ సాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తూ ఉన్నాను. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, మరి సహాయం చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో ఆలోచించి మీరు ఒక ఛాయ్ తాగే పైసలను నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది. ఎంతో రిక్వెస్ట్గా అడుగుతున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో ఆలోచించి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి మీ సహాయాన్ని మొదలు పెట్టండి. నాలాంటి వారికి చేయూతనివ్వండి, నాలాంటి వారికి అండగా ఉండండి. మరి అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఎవరైతే రైతులు ఉంటారో, ఎవరైతే మహిళలు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా మీకు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ దోస్తులంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది ఈ చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే మహిళలకు ఎన్నో అపారమైనటువంటి అవకాశాలను కలిగిస్తూ ఆయన ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలను ఇప్పటికే మహిళలకు అమలు చేయడం కూడా జరిగింది. మరి ఈ పథకాలన్నీ కూడా మనం చూస్తున్నాం. ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతూ ఉన్నా, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్నా మహిళల సంక్షేమానికి cm revanth reddy గారు పెద్దపీట వేయడం జరిగింది. మరి మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాలన్నీ కూడా మహిళల కోసం అయితే ప్రవేశపెడుతూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మహిళలకు వచ్చినటువంటి అంటే మహిళలకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మహిళలందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మహిళలు ఆర్థికంగా ప్రోత్సహించడానికి ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి గత నెల నుంచి కూడా మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మన తెలంగాణ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థికంగా చాలా నష్టాల్లో ఉందన్నమాట. మరి ఇలా ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మహిళలకు ఇచ్చినటువంటి హామీని మనం నిలబెట్టుకోవాలని చెప్పి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తులు అయితే మొదలు పెట్టారు. ఇప్పటికే అనేక పథకాలకు తెలంగాణలో ఇంటింటి సర్వే చేస్తున్నారు అధికారులు. మరి ఇంటింటి సర్వే చేసి పక్కా వివరాలు తెలుసుకుని పక్కాగా వివరాలన్నీ కూడా నమోదు చేసుకుని దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వర్గానికి కూడా ఆయన మేలు చేస్తూ ప్రజాపాలన ప్రభుత్వంతో ముందుకు నడుస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ఎవరికి ఇస్తారు, మరి ఇంటింటి సర్వేలో ఏ ప్రశ్నలు అడుగుతారు, ఎప్పుడు ఇంటింటి సర్వే ఉంటుంది అనేది కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసు కలిగినటువంటి మహిళలు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులనమాట. మరి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా వారు మనకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ఈ మూడు ఉంటే చాలు మనకు పైసలు అయితే వస్తాయి. మరి ఈ పైసలు వస్తాయా రావా అనేది తెలియ తెలియాలంటే మనకు మనం మరికొన్ని రోజులు ఉండాల్సిందే. మరి ప్రభుత్వం అయితే ఇంటింటి సర్వే అనేది మొదలు పెడతామని చెప్పింది. మరి ఇంటింటి సర్వేకి అధికారులు వచ్చినప్పుడు మీ దగ్గర ఇవన్నీ కూడా అడుగుతారు. అంటే మీకు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మరి మీ ఇంట్లో ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి వారిలో వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఎంతమందికి ఉందనే విషయాన్ని అడుగుతారు. మరి ఎంతమంది అన్నా ఉన్నీలేండి, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారు, మరి వారికి మాత్రమే ఇక్కడ పైసలు అయితే వస్తాయి. మరి మిగిలిన వారికి పైసలు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పైసలు రావాలంటే మరి ఈ విధంగా మనం చేయాల్సి ఉంటుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇంటింటి సర్వేలో మనకి ఇవన్నీ కూడా అడుగుతారు. మిగిలినటువంటి వివరాలను కూడా అధికారులు అయితే సేకరిస్తారు. మరి అధికారులు వచ్చినప్పుడు మనం చాలా చక్కగా వివరాలని కూడా అందించాలి. అందిస్తేనే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని మనకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ఈ విధంగా మీరు దరఖాస్తులు చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించబోతుంది. ఇప్పటికే కొంతమంది గతంలో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించినప్పుడు చాలా మంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మిస్ అయిన ఎవరైనా ఉంటే వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మరి ఇంటింటి సర్వే అనేది వచ్చే నెలలో మొదలు పెడతామంటున్నారు, మే నెలలో. మరి మరొక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మనకు ఈ సర్వే అనేది ప్రారంభమవుతుంది. అక్కడ మీరు క్లారిటీగా మీకు ఈ సర్వేలో కొన్ని ప్రశ్నలు అడుగుతారు. మరి ఆ ప్రశ్నలన్నింటి కూడా మీరు సమాధానం కనుక చెబితే దాని ప్రకారం మీరు అర్హులా కాదా అని చెప్పి నిర్ధారించి నిర్ధారించి అంటే గతంలో మనకు అంగన్వాడీ ఆశా కార్యకర్తలు అయితే ఈ యొక్క సర్వే అనేది చేయడం జరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు కూడా వాళ్ళే సర్వే చేసి మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తుందా రాదా అని అక్కడే నిర్ధారించడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా సర్వే ప్రారంభించాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు cm revanth reddy గారు. మరి మే నెల నుంచి కూడా ఈ పథకాన్ని ప్రారంభిస్తామని కూడా ఆయన చెప్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుందన్నమాట. ఇక మహిళలంతా కూడా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ration card, Aadhaar card, bank account అనేది సిద్ధంగా పెట్టుకోవడం కానీ, ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవడం కానీ, అంటే పదహైదు సంవత్సరాలు కనుక దాటుంటే ఆధార్ కార్డు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలి. మరి ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే ఆధార్ అప్డేట్ కూడా చేసుకుని మీరు యొక్క డబ్బులు అనేది ఎప్పుడు ఇస్తారని చెప్పి మనకు ఎదురు చూస్తున్న వారికి ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వారు ఇక అందరికీ ఇస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, చాలా ఇబ్బందుల్లో ఉందన్నమాట రాష్ట్రం. మరి ఇబ్బందులన్నీ కూడా అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి రైతులంతా మనకు మహిళలంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. రాష్ట్ర ప్రభుత్వం కూడా కసరత్తులు అయితే మొదలు పెట్టబోతుంది. మే మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామని, మరి అప్పుడు ఎవరైనా సరే అప్లై చేసుకుని వారంటే కూడా అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని చెబుతూ ఉన్నారు. అలాగే మనకి మే నెలలోనే ఇంటింటి సర్వే కూడా ఉంటుందని, ఇంటింటి సర్వేకి ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తలు వచ్చి వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక యాప్లో ఈ వివరాలన్నీ కూడా నమోదు చేసి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళల యొక్క పథకానికి అర్హత ఉందనే విషయాన్ని వాళ్ళు నిర్ధారించడం జరుగుతుంది. ప్రభుత్వానికి అయితే నివేదిక పంపించడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళల సంక్షేమం కోసం పాటుపడుతూ మహిళలను ఆర్థికంగా వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి cm revanth reddy గారు ఎంతో ప్రయత్నం చేస్తూ కూడా మహిళలకు యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి త్వరలోనే మనకు ఈ యొక్క పథకం అనేది ప్రారంభమవుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు పైసలు రావాలి అకౌంట్లో కంటే మీరు ఇవన్నీ కూడా సరిచూసుకొని పెట్టుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇది మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.